అండి అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దవాళ్ళందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఆల్రెడీ చెప్పాను, మన చుట్టూ జరుగుతున్న అలాగే సొసైటీలో జరుగుతున్న వాటి గురించే మాట్లాడుకుందామనేసి. ఇప్పుడు నేను ఒక టాపిక్ చెప్తాను, అది ఎవరిని కించపరచటానికో లేకపోతే పిన్ పాయింట్ చేయటమో లేకపోతే ఒకరిని ఉద్దేశించి అయితే కాదండి. ఈ టాపిక్ అనేది ఒక అంటే ఇది అవతల ఇప్పుడు ప్రజెంట్ కూడా మా నాన్న ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, మా మామయ్య గారు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, అంటే వాళ్ళ ఊర్లో క్యాస్ట్ గురించి వాళ్ళు ఫేస్ చేశారు, మేమైతే చెయ్యలేదు. కానీ ఇంకా కొన్ని దగ్గర సౌత్ ఇండియాలో కానీ, నార్త్ ఇండియా యూపీలో కానీ, బీహార్లో కానీ, రాజస్థాన్లో కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో ఇలాంటివనేటివి జరుగుతూ ఉన్నాయి. నేను ముందే చెప్తున్నానండి, పర్టికులర్గా నేను ఒకరిని పేరు కానీ ఒకరిని కానీ ఏమీ అనట్లేదు. జస్ట్ ఇది ఒక అవగాహన కోసమే అంతే. అంటే ప్రజల్లో పాతుకపోయిన కొన్ని కొన్ని చిన్నప్పటి నుంచి పాతుకపోయిన కొన్నిటి వాటి గురించి నేను మీతోటి జస్ట్ చెప్తున్నాను, అంతకు మించి తప్ప నేనైతే ఒకరిని బ్లేమ్ చెయ్యట్లేదు. చెప్పాను కదా, ఒక అవగాహన అని మాత్రమే. సో ఇది ఏంటంటే క్యాస్టేనండి. క్యాస్ట్ పొగరు, అలాగే ధనము పొగరుతోటి ఇప్పటికీ కొంతమంది అంటే అంటరాని వాళ్ళని, తక్కువ జాతి వాళ్ళనేసి చాలా నీచంగా చూస్తూ ఉన్నారు. చాలా చాలా మంది కూడానండి, చాలా అంటే చాలా నీచంగా చూస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ హాట్స్టార్లోనండి ఒకటి హరికథ అనేసి సీజన్ వన్ వెబ్ సిరీస్ వచ్చాయి, అది చూడండి. చూసి అంటే మనం తప్పు చేస్తే కంపల్సరీ ఏదో ఒక రకంగా దేవుడి రూపంలో కానీ మనిషి రూపంలో కానీ మనం శిక్ష అనుభవిస్తాము. ఎవరికైతే కులం పొగరు, ధనం పొగరు, ఆడవారి పిచ్చి ఉందనుకోండి, తప్పకుండా తప్పకుండా మనం అనేది ఏదో ఒకరోజు శిక్ష అనుభవిస్తాము. ఇప్పుడు కులము, మీకు కులం ఉంటే ధనం ఉంటే మీ దగ్గర అంటరాని వాళ్ళుగా ఉన్నారు అనేసి వాళ్ళను మీవి వస్తువులు పట్టుకుంటే కొట్టేస్తారు, టెంపుల్కి వెళ్తే కొట్టేస్తారు, అన్నీ చేస్తారు, బాగానే ఉంది. ఆ అంటరాని వాళ్ళు ఎన్నో పనులు చెయ్యటం వల్ల మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని దొరల్లాగా దొరసానుల్లాగా అయిపోతున్నారు. కానీ అదే వాళ్ళు పని చెయ్యకపోతే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకోండి. సరే పోనీ ఈ అంటరాని వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళకు అంటే ఈ కులం గొప్ప కులం వాళ్లకు, ధనమున్న వాళ్లకు కావాల్సిన కత్తులు కటార్లు కూడా ఈ అంటరాని వాళ్ళు, తక్కువ జాతి వాళ్ళే తయారు చేస్తారు. అవి పట్టుకున్నప్పుడు ఏమీ కాదు, కానీ జస్ట్ వాళ్ళ చెమట వాళ్ళ ఇంటి గుమ్మం మీద పడినా సరే దెబ్బలు కొట్టేస్తారు, చచ్చే చావు దెబ్బలు కొడతారు. అది ఎంత దారుణం ఒకసారి ఆలోచించుకోండి. కానీ అదే అంటరాని వాళ్ళ ఇంట్లో ఒక ఆడపిల్ల కానీ ఒక మహిళ కానీ అందంగా ఉంటే ఆవిడని పాడు చేసేంత వరకు వదలరు. అప్పుడు ఏ చెమట ఏది వాళ్ళకు తగలదన్నమాట. అమ్మాయి ఇంత వీక్నెస్ ఉంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే మరి కొట్టేటప్పుడు మీ పశువుల మీద మీరు ప్రేమ చూపిస్తారు, కానీ ఈ మానవుల మీద ఎందుకు ప్రేమ చూపించారండి? వాళ్ళు మనుషులే, వాళ్ళల్లో రక్తం ఉంది, వాళ్ళు కూడా ఈ భూమి మీద పుట్టి పెరిగిన వాళ్ళే. పీల్చే గాలిని ఆపగలుగుతున్నారా? ఆపట్లేదు. తాగే నీటిని ఆపగలుగుతున్నారు, పీల్చే గాలిని ఆపగలుగుతున్నారా? ఆపట్లేదు కదా. ఆ వచ్చే గాలి అందరూ పీల్చుతున్నారు. అది మీరు అది మీరు స్టాప్ చేసుకోండి. అప్పుడు మీరు గొప్పతనము చూపించుకోండి. మీ దగ్గర ధనము కులము ఉంటే వీలైతే పేదవాళ్లకు హెల్ప్ చేసి ఒక దేవుడిలాగా వెలుగండి. అంతేకాని ఇలా కొట్టుకుంటూ నీచంగా మాట్లాడుకుంటూ కనిపించిన అమ్మాయిని, ఆడవారిని, మహిళలను పాడు చేస్తూ ఉండకండి. ఇలాగ చేసే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన Hotstarలో వచ్చిన హరికథ సీజన్ వన్ చూడండి, మీకే దడ అనేది పుడుతుంది. అమ్మో మేము తప్పు చేస్తే ఈ హరికథలో లాగానే దేవుడి రూపంలో కానీ మనిషి రూపంలో కానీ మేము కంపల్సరీ శిక్ష అనుభవిస్తాము అన్నది మీలో వస్తుంది. నేను ఇప్పటికీ చెప్తున్నానండి, నేను ఎవరిని పిన్ పాయింట్ చెయ్యట్లేదు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కొద్దిగా మారమనేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరము మానవులమేనండి, అందరి రక్తంలోనూ ఉండేది ఎరుపే, కాకపోతే ఈ గ్రూప్స్ వేరు. నేను ఆల్రెడీ ఇంకో దాంట్లో కూడా చెప్పాను. సో నిన్న నేను ఈ వెబ్ సిరీస్ చూసిన తర్వాత నాకు ఎలాగైనా సరే ఇలాంటి వాళ్ళు ఇంకా సౌత్ ఇండియాలో, రాజస్థాన్లో, యూపీలో, బీహార్లో నేను వింటూ ఉన్నాను. నేను ఎక్కువ క్రైమ్ పెట్రోల్ చూస్తానండి. ఎందుకంటే క్రైమ్ పెట్రోల్ చూసేది నేను ఏంటంటే, మా నాన్న చెప్పాను కదా పోలీస్ డిపార్ట్మెంట్, సో నాకు కొద్దిగా అదేదో మైండ్ ఉన్నట్లుంది. అక్కడ చూస్తూ నాలో నేను ఓకే కరెక్ట్ గెస్ చేస్తానన్నమాట, ఆ క్రిమినల్ ఎవడు, ఆ దొంగ ఎవడు అనేసి. సో నేను క్రైమ్ పెట్రోల్ అనేది నాకు ఇష్టం, నేను చూస్తూ ఉంటాను.
నేను అందరికీ చెప్తున్నాను, గొప్ప కులము ధనవంతులు కదా అని మీ ఇష్టారాజ్యాన్ని చెయ్యకండి. అందరిలోనూ మంచి పేరు తెచ్చుకోండి, మంచిగా ఉండండి. మిమ్మల్ని ప్రతి ఒక్కరూ చిన్నవారి నుంచి పెద్దవాళ్ళు మీరంటే ప్రేమతోటి దండం పెట్టేలా చూసుకోండి, భయంతో దండం పెట్టేలా మాత్రం చూడకండి. ఇప్పుడు వచ్చిన హరికథ ఈ వెబ్ సిరీస్ చూశారు అంటే మాత్రము ఎలాంటి వారైనా మారతారనేసి అనుకుంటూ, ఎవరు తప్పు చేస్తే మనుషులను పశువుల్లాగా కొడతారు. ఆ పశువుల్లాగా కొట్టినప్పుడండి మీరు మీ పశువులను ప్రేమగా చూసుకుంటారు, కానీ నోరున్న ఈ మనుషులను మాత్రము ఎందుకు అలా కొడతారు? నిజంగా అంటే అప్పట్లో జరిగిన ఈ హరికథ చూసిన తర్వాత చాలా బాధ వేసింది. కాబట్టి మారతారనేసి అనుకుంటున్నాను. నేను తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఓకేనండి, ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.